రెబల్ స్టార్ని చూస్తే బాలీవుడ్ ఖాన్లా కాదు, కపూర్లు కూడా దడుచుకునే పరిస్థితి. ఏళ్లకేళ్లు బాలీవుడ్లో ఖాన్లు కపూర్లు కోటలు కట్టుకుంటే బాహుబలి నుంచి కల్కి వరకు వరుస పాన్ ఇండియా అటాక్స్తో ఆ కోటను కూల్చేశాడు prabhas. ఖాన్లు కపూర్లకు బాలీవుడ్లో ఇమేజ్ ఉంది, కానీ సౌత్లో సీన్ లేదు. కానీ సౌత్లో ఆ సీన్ లేదు. అదే ప్రభాస్కి పాన్ ఇండియా లెవెల్లో అంతటా ఒకే తరహా ఇమేజ్, క్రేజ్, మార్కెట్లో మైలేజ్ ఉంది. అలాంటి తన కెరీర్లో రెండు వెయ్యి కోట్ల వసూలు రాబట్టిన సినిమాలతో ట్రెండ్ సెట్ చేసేశాడు. షారుఖ్ ఖానే కాదు, ప్రతి ఖాన్ని కపూర్లని కిలోమీటర్ల వెనక్కి నెట్టాడు. అదెలా ఒక లుక్ వేయండి.
Prabhas కల్కి వెయ్యి కోట్లు రాబట్టింది. రెండు వేల కోట్లకు పెద్ద టైం ఏం పట్టేలేదు. మండే నుంచి బుధవారం వరకు వసూళ్లు కాస్త డ్రాప్ అయినా ప్రతి గురు, శుక్ర, శని, ఆదివారాల్లో మళ్లీ వసూళ్ల వర్షం పెరిగిపోతోంది. భారతీయుడు టూ అస్సలు కల్కి దరిదాపుల్లోకి రాలేదని రిలీజ్ తర్వాత తేలిపోయింది. సో మరో రెండు నెలల వరకు కల్కి సునామీ కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ రెబల్ స్టార్ క్రియేట్ చేసిన రికార్డ్ ఏంటంటే వెయ్యి కోట్లు రాబట్టిన రెండు సినిమాలతో పాన్ ఇండియాను షేక్ చేసిన తొలి సౌత్ ఇండియన్. ఈ విషయంలో prabhas జవాన్తో షారుఖ్ ఖాన్ రెండుసార్లు వెయ్యి కోట్లు రాబట్టాడు. కానీ బాహుబలి టూతో పద్దెనిమిది వందల కోట్లు, కల్కితో వెయ్యి కోట్లు రాబట్టి ఓవరాల్గా షారుఖ్నే మించేశాడు. ఇంకో విషయం ఏంటంటే కల్కి వసూళ్లు ఇంకా నెల రెండు నెలల పాటు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇది రెండు వేల కోట్ల వసూళ్లు రాబడితే ఇండియాలోనే తను నెంబర్ వన్గా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బాహుబలి టూ రెండు వేల కోట్ల కేవలం రెండు వందల కోట్లే తక్కువ. అదేమంత చిన్న అమౌంట్ కాకున్నా పద్దెనిమిది వందల కోట్లతో పోలిస్తే స్మాల్ నెంబరే. ఇక కల్కి రెండు వేల కోట్లు రాబడితే ఇలా రెండు సార్లు రెండు వేల కోట్ల వసూళ్ల సినిమాల హీరోగా prabhas హిస్టరీ క్రియేట్ చేస్తాడు. అదే జరిగితే దేశవ్యాప్తంగా ప్రభాస్ని కొట్టే హీరోనే ఉండే ఛాన్స్ లేదు. అలా ఆ కటౌట్ ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో స్థిరపడిపోతుంది.